నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. పల్నాడు జిల్లా నాదెండ్ల మండలం చిరుమామిళ్ల గ్రామంలో శ్రీ వినాయక డ్వాక్రా మహిళా గ్రూప్ పేరు మీదుగా పోతిరెడ్డి మల్లేశ్వరి అనే పేరు మీద గల రేషన్ షాపు నంబర్ ముప్పై ఏడు డీలర్ షాపు నడవబడుతుంది. ఆమె భర్త పేరు పోతిరెడ్డి అంజిరెడ్డి అనే అతను అక్రమంగా పేదవారికి చెందాల్సిన రేషన్ బియ్యాన్ని అక్రమంగా ఆటోలో తరలిస్తుండగా దుర్గంపూడి రామిరెడ్డి అనే వ్యక్తి చూసి సాక్ష్యాలతో సహా జాయింట్ కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయగా వారి ఫిర్యాదు మేరకు విజిలెన్స్ అధికారులు ఆర్ఐ సంతోషి కుమారి గారు, విఆర్ఓ ప్రేమ్ రాజు గారు గ్రామానికి విచ్చేసి రేషన్ షాపు వద్దకు వెళ్లి అంజిరెడ్డిని రేషన్ షాపు తాళం తీయమనగా అతను ఇప్పుడే వస్తానని ఎంతకి రాకపోవడంతో జేసీ గారికి మళ్లీ ఫిర్యాదు చేయగా జేసీ గారు ఆదేశాల మేరకు తాళం పగలగొట్టమని ఆదేశాలు జారీ చేశారు. తర్వాత షాపులో చూడంగా షాపులోని బియ్యం బస్తాలు మొత్తం అమ్ముకొని మరియు చక్కెర బస్తాలు కూడా అమ్ముకొని ఖాళీ గూడెం. అది చూసిన అధికారులు ఆశ్చర్యపోయారు. కనుక అతని మీద చర్యలు తీసుకుని గోడౌన్ సీజ్ చేసి అతని మీద కేసు పెట్టి విచారిస్తున్నట్లు సదరు నాదెండ్ల మండలం సబ్ ఇన్స్పెక్టర్ అయినటువంటి పుల్లారావు గారి ఆదేశాల మేరకు ఏఎస్ఐ రమేష్ గారు సంఘటన స్థలానికి వచ్చి తనిఖీలు నిర్వహించారు.